నగరపాలక సంస్థకు సుమారుగా మూడు వందల కోట్ల రూపాయలు మొండి బకాయిలు ఉన్నాయని, మొండి బకాయిల సమస్య అభివృద్ధి పనులపై తీవ్రస్థాయిలో ప్రభావం చూపుతోందని కమిషనర్ ప్రకటించారు. అదేవిధంగా నగరపాలక సంస్థ నిర్వహణకు ఏడాదికి సుమారు నూట యాభై కోట్ల రూపాయలు వ్యయం అవుతుందని తెలిపారు. నెల్లూరు నగర పౌరులుగా బాధ్యతగా వ్యవహరించి నగర అభివృద్ధిలో భాగస్వాములు కావాలని, తమకు సంబంధించిన పన్నులను నిర్దేశించిన కాలంలోపు చెల్లించి సహకరించాలని కమిషనర్ కోరారు. మొండి బకాయిలు ఉన్న వారిపై జిల్లా జడ్జి నేతృత్వంలో నేషనల్ లోక్ అదాలత్ ద్వారా చట్టపరమైన చర్యలు తీసుకోవడంతో పాటు రెవెన్యూ రికవరీ యాక్ట్ను కూడా ప్రయోగించి బకాయిలను పూర్తి స్థాయిలో వసూలు చేసేందుకు చర్యలు తీసుకోబోతున్నామని కమిషనర్ స్పష్టం చేశారు. అందరూ ప్రజాప్రతినిధులు, కార్పొరేషన్ పరిధిలోని పౌరులందరూ సమస్య తీవ్రతను అర్థం చేసుకుని నగరపాలక సంస్థ అభివృద్ధికి సహకరించాలని, పన్నుల బకాయిదారులకు అవగాహన కల్పించి సకాలంలో పన్నులను చెల్లించేలా చర్యలు తీసుకోవాలని కమిషనర్ విజ్ఞప్తి చేశారు.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. మనందరికీ తెలిసిన విధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం చివరి దశకు చేరింది. ఈ సందర్భంగా నెల్లూరు నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి రాబడి అంటే రెవెన్యూ వసూలు రాబడి మరియు దానికి సంబంధించినటువంటి నగర ప్రజలు యొక్క సహకారానికి సంబంధించి ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా గత ఆర్థిక సంవత్సరం యొక్క రెవెన్యూ వసూలు చూసినట్లయితే గత ఆర్థిక సంవత్సరంలో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి ప్రాపర్టీ ట్యాక్స్ అనగా ఆస్తి పన్ను, కుళాయి పన్ను, అదేవిధంగా ఖాళీ స్థలం పన్ను అన్నీ కలిపి thirty first March two thousand twenty six నాటికి ట్వంటీ ఫైవ్ నాటికి thirty first March twenty two twenty twenty five నాటికి ఎనభై మూడు వేల ఎనభై మూడు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలు, అంటే దాదాపు ఎనభై నాలుగు కోట్ల రూపాయలు గత ఆర్థిక సంవత్సరం నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్కి పన్నుల ద్వారా వచ్చినటువంటి రాబడి. అయితే ఈ ఆర్థిక సంవత్సరం అనగా first April twenty twenty five నుండి ఈనాటి వరకు, అంటే నిన్నటి వరకు చూస్తే ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు నాటి వరకు మీ అందరి సహకారం వల్ల పట్టణ ప్రజలు, ముఖ్యంగా ట్యాక్స్ పేయర్స్ వల్ల ఈ సంవత్సరం ఇప్పటికే తొంభై కోట్ల రూపాయల రాబడి జరిగింది. అంటే గత ఆర్థిక సంవత్సరం చివరి నాటితో పోలిస్తే ఇప్పటికే దాదాపు పది పదమూడు కోట్ల రూపాయలు ఎక్కువగా ట్యాక్స్ కలెక్షన్ చేశాము. దానికి నేషనల్ లోక్ అదాలత్ ద్వారా నోటీసులు పంపించడం, కొన్ని ఛార్జ్షీట్లు వేయడం ద్వారా, అదేవిధంగా కొంతమంది ముందుగానే పట్టణ అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి ప్రజలు అడ్వాన్స్గానే ట్యాక్సులు పే చేయడం, వీటన్నింటి వలన ఇప్పటి వరకు తొంభై కోట్ల రూపాయలు, అందులో ప్రాపర్టీ ట్యాక్స్ సుమారు డెబ్బై కోట్ల రూపాయలు, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఎనిమిది కోట్ల రూపాయలు, అదేవిధంగా వాటర్ ఛార్జెస్ తొమ్మిది పది కోట్ల రూపాయలు, అదేవిధంగా ట్రేడ్ లైసెన్స్ ద్వారా సుమారు కోటి రూపాయలు, ఈ విధంగా అన్ని ఆదాయ మార్గాల ద్వారా ఇప్పటికే తొంభై కోట్ల రూపాయలు రెవెన్యూ వసూలు చేయడం జరిగింది. అయితే నెల్లూరు కార్పొరేషన్ యొక్క ఆర్థిక పరిస్థితి ఒకసారి గమనించినట్లయితే ఈ యొక్క ఆర్థిక సంవత్సరంలోనే అంటే ఒకటి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి నేటి వరకు నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో అటు సిటీ నియోజకవర్గం కావచ్చు, రూరల్ నియోజకవర్గంలో జనరల్ ఫండ్ కింద సుమారు వంద కోట్ల రూపాయల వర్కులు శాంక్షన్ చేయడం జరిగింది. అందులో దాదాపు డెబ్బై కోట్ల రూపాయల వర్కులు గ్రౌండింగ్ కావడం, యాభై కోట్ల రూపాయల వర్కులు పూర్తి కావడం కూడా జరిగింది. ఈ రోజు వరకు కార్పొరేషన్ యొక్క జనరల్ ఫండ్ కింద రావాల్సినటువంటి బకాయిలు ఒకసారి చూసినట్లయితే బకాయిలు ఒక ప్రాపర్టీ ట్యాక్స్ ఆస్తి పన్ను ఒక్కటే గత కొన్ని సంవత్సరాలుగా మొండి బకాయిలుగా ఉన్నటువంటి ఆస్తి పన్ను దాదాపు రెండు వందల రెండు కోట్ల రూపాయలు ఉంది. అంటే ఆస్తి పన్ను కట్టనటువంటి వారు కొన్ని సంవత్సరాలుగా ఆస్తి పన్ను కట్టకపోవడం వల్ల వాటికి పెనాల్టీలు అసలు కలిపి రెండు వందల రెండు కోట్ల రూపాయల ఆస్తి పన్ను బకాయి ఉంది. అట్లాగే ఖాళీ స్థలాల పైన ఖాళీ స్థలాలు ఉండి ఆ ఖాళీ స్థలాల పైన ఆస్తి పన్ను ఖాళీ స్థలం పన్ను కట్టకపోవడం వల్ల ముప్పై ఏడు కోట్ల రూపాయలు బకాయి ఉంది. అట్లాగే దురదృష్టవశాత్తు ఆంధ్ర రాష్ట్రంలో ఏ కార్పొరేషన్లో లేని విధంగా నెల్లూరు కార్పొరేషన్లో వాటర్ ట్యాక్స్ కట్టేటువంటి సంప్రదాయం లేకుండా పోయింది. కారణాలు ఏమైనా కావచ్చు. నీటి పన్ను అనేది కొన్ని సంవత్సరాలుగా కట్టకపోవడం వల్ల ఈ మధ్యకాలంలో నీటి పన్నుకు సంబంధించి నోటీస్ ఇచ్చినప్పుడు మాకు వాటర్ కనెక్షనే లేదు, మాకు పన్ను ఎట్లా వచ్చింది అనేటువంటి పరిస్థితి. కొంతమంది అయితే వాటర్ పన్ను కూడా కట్టాలా అనేటువంటి పరిస్థితి వచ్చింది. అయితే ఈ విధంగా చూసినప్పుడు వాటర్ పన్ను కూడా అత్యధికంగా యాభై రెండు కోట్ల రూపాయల వాటర్ పన్ను బకాయిలు ఉన్నాయి. అట్లాగే ట్రేడ్ లైసెన్స్ ఫీజు సంబంధించి ముఖ్యంగా పొగతోట లాంటి కమర్షియల్ ఏరియాస్లో రోజుకి వేల నుంచి లక్షల రూపాయలు సంపాదించేటువంటి డాక్టర్లు, అదేవిధంగా కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా వారు కట్టకపోవడం వల్ల సుమారు పదిహేను కోట్ల రూపాయలు ట్రేడ్ లైసెన్సులు బకాయిలు ఉన్నాయి. అయితే మొత్తంగా చూసినట్లయితే మూడు వందల కోట్ల పైగా నెల్లూరు కార్పొరేషన్కి బకాయి ఉంది. అది ఆస్తి పన్ను కానీ, ఖాళీ స్థలం పన్ను కానీ, అదేవిధంగా నీటి పన్ను కానీ, ట్రేడ్ లైసెన్స్ ఫీజు కానీ, విధంగా మూడు వందల మూడు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉండగా జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూస్తే ఈ ఒక్క ఆర్థిక సంవత్సరమే వంద కోట్ల రూపాయలు జనరల్ ఫండ్ కింద వంద నూట పది కోట్ల రూపాయలు జనరల్ ఫండ్ కింద శాంక్షన్ చేశాము. అదేవిధంగా గత ఆర్థిక సంవత్సరంలో శాంక్షన్ చేసి ఇంకా బిల్ బిల్లులు చెల్లించాల్సినటువంటి దాదాపు ఇంకొక వంద కోట్ల రూపాయలు ఉన్నాయి. మీరు ఈ నగరంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని గమనించి మీరందరూ కూడా కట్టాల్సినటువంటి పన్నుల్ని నగరపాలక సంస్థ కట్టాలని చెప్పి, ఆ విధంగా నగరాభివృద్ధికి సహకరించాలని చెప్పి, లేని పక్షంలో వీరిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని ఇప్పటికే నేషనల్ లోక్ అదాలత్ ద్వారా రెండు మూడు పర్యాయాలు ఈ ఆస్తి పన్నుల బకాయిదారులకి, కుళాయి పన్నుల బకాయిదారులకి, ఖాళీ స్థలం పన్నుల బకాయిదారులకి, ట్రైన్ లైన్స్ బకాయిదారులందరికీ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. వారికి తదుపరి చర్యగా కోర్టు ద్వారా వారికి నోటీసులు పంపించి వారి మీద కేసులు కూడా బుక్ చేయడానికి తదుపరి చర్యలు తీసుకుంటున్నాం. అయితే అదేవిధంగా జిల్లా జడ్జి గారి యొక్క సహకారంతో వారి యొక్క సహకారంతో రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఎవరైతే మొండి బకాయిదారులు ఉన్నారో వారి నుండి బకాయిలు వసూలు చేయడానికి రెవెన్యూ రికవరీ యాక్ట్ ద్వారా వారి ఆస్తులను జప్తు చేయడానికి కూడా ఉన్నటువంటి న్యాయ నిర్దేశాలను వారితో చర్చించడం జరిగింది. ఖచ్చితంగా మొండి బకాయిదారుల పైన రెవెన్యూ రికవరీ యాక్ట్ను కూడా త్వరలో అమలు చేయబోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి దయచేసి పట్టణ ప్రజలు మీ కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అభివృద్ధిని మీరు గమనించి నగర అభివృద్ధిని ఆకాంక్షించేవారుగా మీరందరూ కట్టాల్సినటువంటి దాదాపు మూడు మూడు వందల కోట్ల రూపాయల బకాయిల్ని చెల్లించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అంతేకాకుండా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా మీడియా మిత్రులు, విద్యావంతులు అందరూ కూడా, వ్యాపారస్తులు అందరూ కూడా మీరు కట్టాల్సినటువంటిది ట్యాక్సులు కడుతూ ఎవరైతే ఇంకా ట్యాక్సులు కట్టకుండా ఉన్నారో వారిని కట్టించేటువంటి క్రమంలో మీరందరూ కూడా సహకరించాలని చెప్పి ప్రతి ఒక్కరి యొక్క సమిష్టి కృషితోనే ఇంత పెద్ద మొత్తంలో ఉన్నటువంటి మూడు వందల కోట్ల రూపాయల బకాయిల్ని వసూలు చేయడం సాధ్యమవుతుందని చెప్పి మీ అందరి సహకారాన్ని ఈ సందర్భంగా కోరుతున్నాను. కాబట్టి నెల్లూరు నగర అభివృద్ధిని ఆకాంక్షించేటువంటి ప్రతి నెల్లూరు నగర వాసి, ఈ నగరంలో పుట్టి లేదా ఈ నగరంలో నివసించేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి నగర అభివృద్ధిని ఆకాంక్షిస్తూ నగరానికి, నగర కార్పొరేషన్కి కావాల్సినటువంటి మూడు వందల కోట్ల రూపాయల మొండి బకాయిల్ని వసూలు చేయడానికి మీరు ప్రత్యక్షంగా, పరోక్షంగా సహకరించాలని చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన collections. One plus one light weight పట్టు శారీస్ ఎనిమిది వందల యాభై రూపాయలు, వన్ ప్లస్ వన్ పోచంపల్లి శారీస్ పన్నెండు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ కుప్పడం పట్టు శారీస్ రెండు వేల ఐదు వందల రూపాయలు, వన్ ప్లస్ వన్ సాఫ్టీ పట్టు శారీస్ రెండు వేల రెండు వందలు, వన్ ప్లస్ వన్ బ్లౌజ్ పట్టు శారీస్ నాలుగు వేలు, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ రెండు వేల ఐదు వందలు, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, రెండు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ప్రింట్ నైటీస్ ఐదు వందల యాభై. Branded men's wear, ethnic wear మరియు kids wear pi up to fifty percent off. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. శుభమస్తు shopping mall, V R C centre, Nellore.